హుజూర్ అని పొలాలు డబ్బులు ఇచ్చి మనం సంఖ్యను ఎందుకు మనం బెదిరించలేం కాబట్టి మనకి న్యాయం జరగట్లా.
రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడ నగరంలో మానవతావాది,
కాబట్టి ఎస్ఆర్ శంకరన్ గారి స్ఫూర్తితో ఈ వర్గాల తరఫున మనం మాట్లాడి పైనుంచి కింద వరకు ఒక ప్రజాతంత్ర శక్తులతోటి, వామపక్ష శక్తులతోటి ఈ మతత్వానికి వ్యతిరేకంగా ఈ వర్గాల తరఫున మనం నిలబడటమే ఎస్ఆర్ శంకరన్ గారికి నివాళి, నిజమైన నివాళి అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ 93 జయంతి సందర్భంగా ఆ మహానాయకుడికి నా చేత కూడా నివాళులర్పించే కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసిన ఎమ్మెల్సీ జల్లి విశ్వ గారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
పేద ప్రజల అధికారి అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి ఎస్ఆర్ శంకరన్ గారి జయంతి కార్యక్రమం అమరులు వారిని స్మరించుకునే విధంగా ఇవాళ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు, ఐఏఎస్ అధికారులు, తదితర అధికారులు, ఉద్యోగస్తులు, అలానే ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు వీరందరూ కూడా పాల్గొనటం అనేది. ఎస్ఆర్ శంకరన్ గారు తన జీవితంలో ఎక్కడో తమిళనాడులో జన్మించిన ఐఏఎస్ క్యాడర్గా ఆంధ్రప్రదేశ్ కేటాయించబడి ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఆయన కలెక్టర్గా పనిచేసి ముఖ్యంగా గిరిజనులు, దళితులు, వెనుకబడిన కులాలు, మైనారిటీలు వీరందరి కోసం ఆయన సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం,
మిత్రుడు అండా మాల్యాద్రి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
ఉపాధి కోసం భారత రాజ్యాంగాన్ని అవపోసన బట్టి ఆ సంక్షేమాన్ని రాబట్టి వారికి అందించినటువంటి ఫలాలు అందించినటువంటి మహానేత.
శంకరన్ గారు చనిపోయిన
ఆయన హయాంలోని ఎన్నో జీవోలు, పథకాలు, చట్టాలను రూపొందించినటువంటి మహానేత.
4-5 రోజుల తర్వాత 10, 12న శంకరన్ గారు పోయారు.
అలాంటి నేతకి ఈ యొక్క జయంతులు, వర్ధంతి కార్యక్రమాలు భావితరాలకు అర్థమయ్యే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వమే జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ, అలానే ఆయన యొక్క జీవిత విశేషాలు, ఆయన చేసినటువంటి సేవలు
నేను ఇంకిద్దరు మిత్రులు హైదరాబాద్లో పంజాగుట్టలో శంకరన్ గారు ఉండే రూమ్కి వెళ్ళాం. ఆ రూమ్లో ఒక జత బట్టలు, ఒక సంచి ఉన్నాయి.
దాన్ని భావితరాలకు ఉపయోగపడాలంటే పాఠశాల పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పేసి మరొక విన్నపం చేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక జత బట్టలు ఎప్పుడు ఆయన ఒంటి మీద ఉండేవి, ఒక జత బట్టలు సంచిలో ఉండేవి. భారతీయ సమాజంలో